మనం ఒక పెద్ద బాధ్యతని, ఒక పెద్ద లక్ష్యం ఉంది మనందరి ముందు. సుమారు ఒక 35 సంవత్సరాలు 1,00,000 ఇళ్ళకి వెళ్ళి ప్రతి ఊరు నిరంతరము ప్రయాణాలు చేస్తా ప్రతి మనిషిని చేరి అందరికీ ధ్యానం, అహింస, ఆత్మజ్ఞానం తెలుసుకునేలాగా ఆయన పెద్దగా బోధలు చేయకుండా మనతో స్నేహంగా ఎంతో కరుణతో వ్యవహరించి ఏ లక్ష్యంతో అయితే ఈ మూమెంట్ని ఆయన ఒక్కరుగా ప్రారంభించారో ఆ లక్ష్యం మనందరం మరింత శ్రద్ధతో, మరింత బాధ్యతతో నిర్వహిస్తామనే ఒక విశ్వాసంతో వారు ఇంకొక పెద్ద బాధ్యతతో మనకి ఈ బాధ్యతను అప్పగించి ఆ చైతన్యం, ఆ విశ్వ చైతన్యంతో కలవడం కోసం ఆయన సొంత ఇంటికి ఆయన వెళ్ళారు. ఒకే ఒక్క నమ్మకంతో, ఇంకా ఏ జీవి ఏడిస్తే ఇంకా నా జన్మ ఎందుకు అన్నారు ఆయన. ఏ జీవి ఇంకా ఏడవడానికి వీల్లేదు. ఆయన లక్ష్యం, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ యొక్క లక్ష్యం, మన అందరి యొక్క లక్ష్యం అదే, ఇవ్వడం, మన సమయాన్ని, మన శక్తిని ఇవ్వడం. ఇవ్వడం గొప్పదా, తీసుకోవడం గొప్పదా? ఇస్తే ఆనందంగా ఉంటుందా, తీసుకుంటే ఆనందంగా ఉంటుందా? కావాలి అని కోరుకుంటే బాగుంటుందా, కోరుకున్న వాళ్ళకి ఇస్తే బాగుంటుందా? ఇవ్వాలా, లాక్కోవాలా? కానీ మనసు ఎప్పుడు తీసుకోవడాన్ని కోరుకుంటుంది. ఒక బిచ్చగాడు ఉండేవాడంట, పేద బిచ్చగాడు. బిచ్చగాడు అంటేనే పేదవాడు, బిచ్చగాడులో ఇంకా పేదవాడు కాబట్టి పేద బిచ్చగాడు. ఒక పెద్ద పేద బిచ్చగాడు ఉండేవాడు.
అడుక్కునేవాడి దగ్గర గీక్కునేవాడు.
ఆ పేద బిచ్చగాడి దగ్గర ఒక భిక్షాపాత్ర ఉంది. ఆ భిక్షాపాత్ర నిండడం లేదు, ఎప్పుడు ఎవరు నింపట్లేదు, నింపలేకపోతున్నారు. ఆ పాత్ర నిండుగా అవడం లేదు. వాడికి ఏమైనా ఈ పాత్ర నిండాలి, ఎవరైనా నింపుతారేమో అని అందరినీ అడిగేవాడు. ఎవరూ నింపలేకపోతున్నారు. ఈ దేశపు రాజు అయితే తప్పనిసరిగా ఈ పాత్ర నింపగలడు, వీళ్ళెవరి వల్ల అవడం లేదు అని ఆ రాజుగారిని అడగాలనుకున్నాడు. మరి రాజుగారి దగ్గరికి వెళ్ళి దేశాన్ని పరిపాలించే రాజు దగ్గరికి అపాయింట్మెంట్ ఏం దొరుకుద్ది? మరి ఎలా వెళ్ళాలి? వాడు ఏం చేశాడంటే, వాడు కొంచెం తెలివైనవాడు. రాజుగారు రోజు ఉదయం ఆయన గార్డెన్లోకి, ఆయన తోటలోకి విహారానికి వస్తారు. పూల తోటలు, ఆ పళ్ళ తోట ఉంటుంది. ఆ తోటలోకి ఆయన మార్నింగ్ వాకింగ్కి వస్తారన్నమాట.
అది తెలుసు వాడికి. ఆ వాకింగ్కి వచ్చే ప్లేస్ని నెమ్మదిగా ముందు రోజు రాత్రే సీక్రెట్గా గోడ దూకి ఆ గార్డెన్లోకి ఎవరికి కనబడకుండా లోపల దూరిపోయి రాత్రి అంతా అక్కడ జాగ్రత్తగా ఒక చెట్టు కింద నక్కి రాజుగారు నడుస్తూ వస్తున్నప్పుడు ఎదురుగా వెళ్ళి, రాజా నమస్కారం అన్నాడు. ఎవడరా నువ్వు అన్నారు. నన్ను క్షమించాలి, మీ రక్షక భటుల కళ్ళు కప్పి నేను ఇక్కడ దాక్కున్నాను. ఒకే ఒక్క చిన్న పని, నా దగ్గర ఒక భిక్షాపాత్ర ఉంది, ఎందుకో ఇది ఎవరూ నింపలేకపోతున్నారు. ఈ దేశంలో ఎవరూ కూడా దీన్ని నింపలేకపోయారు. నేను ఎంతోమందిని దగ్గర అడుక్కున్నాను, ఎవరు ఈ పాత్రని నింపలేకపోయారు. రాజు అయితే నింపగలడు, మీరైతే నింపగలరేమో అని అడగడానికి వచ్చాను, మీరు ఏమైనా నింపగలరా అన్నాడు. రాజుగారికి ఒకసారి కోపం వచ్చింది. ఆఫ్టర్ ఆల్ నీ భిక్షాపాత్రను నింపలేనంత అని కోపం వచ్చి, ఎవరక్కడ వీడికి ఆ వజ్ర వైడూర్యాలతోటి ఆ పాత్రలు వేసేయండి అన్నాడు. వజ్రాలు వైడూర్యాలు అన్నీ తెచ్చి వేశారు. అది ఇంకా కావాలంటుంది, నిండడం లేదు. ఇతను అన్నాడు, రాజా ఒకసారి ఆలోచించుకోండి, మీరు నింపగలరా అన్నాడు. మళ్ళీ కోపం వచ్చింది. మన ధనాగారం అంతా పోసైనా సరే ఈ పాత్ర నింపండి అన్నాడు. వాళ్ళు తెచ్చి పోస్తున్నారు, అది నిండడం లేదు, ఇంకా కావాలంటుంది. మధ్యాహ్నం 2-3 అయ్యేటప్పటికి రాజుగారికి అర్థమైపోయింది, ఇప్పుడు ఆడు నేను ఒకటే. ఆడు అన్నాడు, ఏం మాయ చేసావురా, ఏంటిది, ఇప్పుడు నీలాగా అయిపోయాను నేను, ఇంకేమీ లేదు, ఆ ధనాగారంలో ఉన్నది అంతా పోస్తున్నది, ఇంకా కావాలి ఇంకా కావాలంటుంది అనమాట. ఇది మాయ చేసావు నువ్వు అంటే, ఇదేం మాయ కాదు రాజా, ఇది దీన్ని శ్రద్ధగా చూడండి, నేను పాత్ర కూడా కొనుక్కోలేనంత పేదవాడిని, ఇది నాకు శ్మశానంలో దొరికింది, ఇది ఒక మనిషి పుర్రే, ఇంకా కావాలనడం దాని స్వభావం. ఏమున్నా ఇంకా కావాలి అంటాం దాని స్వభావం, దాన్ని నింపలేము. దాన్ని పట్టుకుని నాకు ఇంకా శక్తి కావాలి, నాకు ఇంకా ముక్తి కావాలి, నాకు ఇంకా ఏదో కావాలి అని నింపడానికి ప్రయత్నం చేస్తే ఎప్పటికీ నిండదు. అలా కాకుండా ఏమి ఇవ్వగలవో అది ఇస్తూ ఉంటే, ఏం చేయగలవో అది చేస్తూ ఉంటే, నీ క్వాలిటీ ఏంటో దాన్ని పండించుకుంటూ ఉంటే, నీ క్వాలిటీ, నువ్వు ముళ్ళువా గుచ్చు, నువ్వు ఒక మురికి కాలువ, ఆ మురికినే ఈ, నువ్వేదో, నువ్వు ముళ్ళువైతే పువ్వులాగా యాడ్ చేయకు. నువ్వేమి చేయాలో, నీ లక్షణం ఏంటో, నీ స్వభావం ఏంటో, నువ్వేమి ఇవ్వగలవో అది ఇస్తూ ఉంటే నీకేది అవసరమో అది తెలియని దిగంతాల నుంచి వస్తూ ఉంటుంది. ఇది లా.
ఆ చెట్టు ఎవరు వేసి ఉండరు. 100 సంవత్సరాలు తాని చెట్టు, 100 సంవత్సరాలు పైగా వయసున్న చెట్టు. ఆ చెట్టుకి ఎవరు నీరు పోయలేదు, ఆ చెట్టుని ఎవరు నాటలేదు, దాన్ని ఎవరు సంరక్షించడానికి దాని చుట్టూ ఫెన్సింగ్లు కట్టలేదు, దానికి రక్షణ ఏర్పాట్లు లేవు, దాని పోషణ ఏర్పాట్లు లేవు. కానీ అది అద్భుతంగా పెరుగుతూనే ఉంది. ఎందుకని? చెట్లు నేచర్ ఎప్పుడు ఇస్తూ ఉంటుంది. ఆ చెట్టు తను ఏం చేయగలదో అది చేస్తుంది. దానికి ఏది కావాలో దానికి కావాల్సిన పోషణ ఈ సృష్టి దానికి అందిస్తుంది. మనం ఈ సృష్టిలో భాగాలు. మనం మన బాధ్యతని ఎవరి మీదో నెడితే మనకి పొందేవి పొందం. మన బాధ్యతని మనమే తీసుకుంటే, ఇది నా లైఫ్, నా లైఫ్లో జరిగే ప్రతి అనుభవానికి నేనే కారణం, నేనే సృష్టించుకుంటాను. ఆ బాధ్యతని, నా జీవితపు బాధ్యతని నాదే, నా జీవితంలో వచ్చే కష్టానికి నష్టానికి అన్నిటికీ నేనే బాధ్యత. ఎవరి కారణంగానో ఎవరికి ఏది జరగదు, కారణం ఉంటుంది. బయట ఆ వ్యక్తి కారణంగా నాకు ఈ కష్టం వచ్చింది, ఆ మనిషి కారణంగా నాకు నష్టం వచ్చింది అని మనం బాధ్యతని ఎవరి మీద నెడతాం. ఒకవేళ అది కాకపోతే నేను చేసిన తప్పు వల్లే నాకు ఈ కష్టం వచ్చింది అనుకుంటాం. నేనే కర్మో చేస్తుంటాను, ఏ పాపమో చేస్తుంటాను, అందుకే నాకు ఈ కష్టం వచ్చింది అని. ఈ రెండు రాంగ్ పెర్సెప్షన్, ఈ రెండు కాదు. కారణం మన ఇంద్రియ జ్ఞానానికి అందని సూక్ష్మస్థితిలో ఉంది. కారణం నీ డిఎన్ఏలోనే ప్రోగ్రామ్ అయి ఉంది. ఒక విత్తనంలో ఆ చెట్టుకి సంబంధించిన మొత్తం, అది ఎంత ఎదగాలి, ఎన్ని ఆకులు ఉండాలి, ఎంత ఫలాలు ఇవ్వాలి, ఎన్ని పుష్పాలు పుష్పించాలి, దానికి సంబంధించిన మొత్తం అంతా ఆ విత్తనంలో ఉంటుంది. ఆ చెట్టుని చూస్తే బయట వెతికితే దాని కారణం దొరకదు. ఆ విత్తనాన్ని ఒలిచి చూస్తే ఏమీ కనపడదు. మైక్రోస్కోప్లో చూస్తే మన కంటికి కనపడని శక్తి తరంగాలు ఉంటాయి, అందులో ఉంటుంది దాని ప్రోగ్రాం అంతా, దాని జీవితపు ఎజెండా అంతా. అలాగే నీ ఎజెండా, నీ సోల్ ఎజెండా, నీ ఆత్మ ప్రణాళిక అంతా నిక్షిప్తమై ఉంది. దాని పర్యవసానంగానే నీ బుద్ధులు, నీ సంస్కారాలు, నీ ఆలోచనలు, నీ వ్యవహారాలు, నీ జీవితపు అనుభవాలు, దీన్ని ఎవరు మార్చరు, మార్చకూడదు. దీన్ని వాయిదా వేయొద్దు. తాత్కాలిక ఉపశమనాల కోసం తప్పించుకోవడానికి కూడా చూడొద్దు. ఏమి నీకు అవసరమో అవే నీ సోల్ ఆ నిర్ణయం తీసుకుని వచ్చింది. అందుకనే, అర్థమైందా ఫ్రెండ్? అందుకనే ఆయన నీ భర్తగా వచ్చాడు. ఆ రోజు పెళ్లి చూపులప్పుడు ఊ ఊ అంటే గొడవలు అయిపోయేది, ఊ అన్నాను. నేను చేసిన బుద్ధి తక్కువ పని ఇదే.
ఇది కాక అదైతే బాగుండేది.
నేను ఆ రోజు ఒక్క 10,000 మా వాళ్ళు కక్కుర్తిపడ్డారు. ఆ అమలాపురం సంబంధం అయితే కోనసీమ బ్రహ్మాండంగా ఉండేది. ఈ వైజాగ్లో పడేశారు. ఎవరూ పడేలేదు. నీ పక్కన కూర్చున్న వాళ్ళు కూడా కారణం లేకుండా నీ పక్కన లేరు. బస్సులో నీ పక్కన కూర్చున్న వ్యక్తి కూడా నీ జీవితంలో తారసపడిన ప్రతి సంఘటన, ప్రతి పరిస్థితి నువ్వు సృష్టించుకున్నదే, నీకు అవసరమైందే, నీ సోల్ ఎజెండాలో భాగమే. శివుడు ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు. శివుడు నీ సోల్ ఆజ్ఞ లేనిదే తల వెంట్రుక కూడా పడదు, ఎవడూ పీకలేడు. అర్థమైందా ఫ్రెండ్? ఎవరో పీకారనుకుంటాము నీ జుట్టు, ఎవరో ఇన్స్ట్రుమెంట్, ఆజ్ఞ అయితేనే జరుగుతుంది. అంచేత ఊరిక భయపడొద్దు, ఊరిక నేను సరిగా చేయలేదు అనే ఫీల్ అవ్వద్దు. నువ్వేం చేయగలవు అది చెయ్యి, నీ శక్తి మేరకి. నీకు అప్పుడు ఏమనిపించిందో అది చేసావు. ఆవేళ 20 ఏళ్ళ క్రితం ఈయనైతే బాగుంటుంది అనుకుని ఊ అన్నావు, కరెక్ట్. నిన్న నీ జీవితంలో ఎదురైన సమస్యకి ఇలా అయితే పరిష్కారం అవుతుందనుకుని ఏదో ఒక ఆలోచన, ఒక పని చేసావు, రైట్. ఈరోజు నేను అలా చేసి ఉండవలసింది కాదు అని అనిపించవచ్చు. నిన్నటి నీ పరిస్థితి, నిన్నటి నీ అవకాశాలు, నీ స్టేట్ ఆఫ్ మైండ్, అప్పుడు ఆ స్థితిలో ఉన్నప్పుడు ఆ నిర్ణయం తీసుకున్నావు. ఈవేళ నీకు అది తప్పుగా అనిపించవచ్చు, కానీ అది కరెక్ట్. నిన్న నువ్వేం చేసావు అది రైట్, అంతకుముందు ఏం చేసావు అది రైట్, నీ లైఫ్లో నువ్వేం చేసావు అది రైట్.
అర్థమైందా ఫ్రెండ్? అందుకే బుద్ధుడు ఏమని చెప్పాడు తెలుసా? ఎవడో నీ గురించి చేసిన కామెంట్ కాదు, నువ్వెవడవో. Look within, you are Buddha. నీ లోపలికి చూసుకుని నువ్వు బుద్ధుడివే. వేదాంతం ఏం చెప్పిందో తెలుసా? ఆత్మ పరమాత్మ ఒక్కటే. Consciousness and super consciousness are one. ఎవరికైతే వాళ్ళ గురించి వాళ్ళకి తెలుస్తుందో వాళ్ళకి భగవంతుడు ఏంటో తెలుస్తుంది అన్నారు Jesus. Those who know themselves know their God. మనం ఈ బయట ఉండే లేబుల్స్ కాదు, బయట వాళ్ళు ఇచ్చిన లేబుల్స్ కాదు, మనం ఒక పర్పస్తో మానవ అనుభవాన్ని పొందడం కోసం వచ్చిన దివ్య చైతన్యాలు. అర్థమైందా ఫ్రెండ్? ఈ అనుభవం పొందడం కోసం పురుషుడు, ఈ అనుభవం పొందడం కోసం స్త్రీగా, ఇలా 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 everything is connected with everything else. ఈ సృష్టిలో ప్రతిది ప్రతి దాంతో కనెక్ట్ అయ్యి ఉంది, ఏది సెపరేట్గా లేదు. ఊరికే నేను ఒక్కడనే, నాకే కష్టం వచ్చింది, నా బుద్ధి తక్కువ వల్ల, నా ఆలోచన సరిగా లేదు, ఏమొద్దు. అవేర్నెస్తో ఇంకొంచెం శ్రద్ధతో బాధ్యత తీసుకోవాలి, గిల్ట్ని వదిలేయాలి. అలాగని అహంభావంతో ఏమి వ్యవహరించక్కర్లే. నిందకి గురయ్యి గురయ్యి గురై రోజు జడ్జిమెంట్కి గురై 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 20యో 30యో ఏళ్ళ నుంచో నీ పుట్టినప్పటి నుంచి ప్రతిరోజు నీ లోపల ఆ జడ్జి ఉన్నాడు ఒకడు, వాడు నువ్వేం చేసినా తప్పు అంటూ ఉంటాడు. నీ చుట్టూ ఉన్న వాళ్ళ మైండ్లో కూడా ఒక జడ్జి ఉన్నాడు. అదేంటో అర్థం కాదు. ప్రతివాడు ప్రతివాడికి ఒక కాపలాదారుడిలాగా పోలీస్ డ్యూటీ, జడ్జి డ్యూటీలు చేస్తుంటారు. అందరూ చేసే డ్యూటీ చూడండి, ప్రతివాడు పక్క వాళ్ళని జడ్జి చేయడం, లేకపోతే అవతలవాడు ఏం చేయకూడదు ఇది ఆపడం కోసం, వాడిని కంట్రోల్ చేయడం కోసం పోలీసు జడ్జి డ్యూటీలు చేసేస్తాం. ఎందుకో పక్కవాడిని సరిచేయడానికే ప్రతి వాడు గురించి జడ్జి చేయడం. బిడ్డని అన్ని బతకనీయం, వాళ్ళలాగా అన్ని బతకనీయం. వాడికి ట్రైనింగ్లు కోచింగ్లు ఇచ్చి ఇలా ఉండాలి ఇలా ఉండాలి చెప్తున్నానా నీకు, పొద్దుటే లేవమన్నానా తినమన్నానా తినమన్నానా తిండి తిండు. మా మరదలు ఉంది అండ్ రోజు బ్రష్ చేయి బ్రష్ చేయనిదట. నేను ఎంత చెప్తున్నా చేయడు బావా, మీ పిల్లలు భలే వాళ్ళకి వాళ్ళు చేసుకున్నారు, బుద్ధి లేదా లేదు, బ్రష్ చేసుకోవడం వాడికి తెలియాలా తెలియదా చెప్పాలా? నువ్వు ఎప్పుడూ మానేసిన రోజు నాడు ఆడు తోముకుంటాడని వాడిని. ఇప్పుడు పెద్దడైపోయాడు అనుకో, నువ్వు చెప్పడం మానేస్తే వాడి పని వాడు చేసుకుంటాడు. చెప్పడం పిరమిడ్ మనం మాస్టర్లం కదా, అంచేత మనకు చెప్పడం మరీ ఎక్కువ. ఎవరు కనబడినా చెప్తూ ఉంటాం. ఎవడు మానాన్ని నన్ను బతకనిస్తే ఎంత బాగుంటుందో కదా.
ఎవడి మానాన్నాడు బతకలాగా ఉండాలి అంటే పక్కవాడి గురించి ఊరిక నువ్వు ఇలా ఉండు ఇలా ఉండు అని చెప్పడం మానేసి మనం ఏం చేయగలవు అది చేద్దాం, ఓకేనా? అది ఆయన చేసింది. ఆయన ఎప్పుడైనా చెప్పారా patriji ఎప్పుడైనా నువ్వు ఇలా చేయకూడదు, ఇలా వద్దు, అలా వద్దు అని చెప్పారా? కామన్ సెన్స్ లేకపోతే కామన్ సెన్స్కి సంబంధించిన విషయాల్ని మాట్లాడారు తప్ప నీ ప్రవర్తన, నీ ఆలోచన, నీకు సంబంధించిన గుణగణాలు మార్చుకోవాలి, ఇలా చేయాలి, అలా చేయాలి అని చెప్పలే. నేను ఒకసారి ప్రశ్న అడిగితే అన్నారు, నీ నేచర్తో నువ్వు ప్రశ్న అయ్యి నా నేచర్తో నేను సమాధానం చెప్తాను, నేను కరుణను చూపించిన కొంచెం అని ఏదో అంటే అలాంటి పిచ్చి మాటలు మాట్లాడుకో అన్నారు. ఒక స్త్రీ స్త్రీలాగా నడుస్తుంది, పురుషుడు పురుషుడిలాగా నడుస్తాడు. స్త్రీని పురుషుడిలాగా నడవమంటే లేదా పురుషుడిని స్త్రీలాగా నడవమంటే కుదురుతుందా? నా నేచర్తో నేను సమాధానం చెప్తాను, నీ నేచర్తో నువ్వు ప్రశ్న అడుగు. ఆయన నేచర్తో ఆయన ప్రవర్తిస్తాడు, నీ నేచర్తో నువ్వు ప్రవర్తించు. మీ ఇద్దరికీ సంబంధించిన వ్యవహారంలో ఏదైనా ఇబ్బంది ఉంటే ఇద్దరు మాట్లాడుకుంటారు. ఏదో ఒక సంఘటన ఆధారంగా మొత్తం ఒక మనిషిని నిర్ణయించవచ్చా? ఒక మనిషి మంచివాడు చెడ్డవాడు అని ఒక సంఘటన ఆధారంగా నిర్ణయించవచ్చా? పుస్తకంలో ఒక పేజీ చదివి మొత్తం పుస్తకం తెలిసిపోద్దా? సీరియల్లో ఒక ఎపిసోడ్ చూసి మొత్తం సీరియల్ చెప్పగలరా? ఒక మనిషి జీవితంలో ఒక భాగాన్ని చూసి మొత్తం మనిషి అర్థమవుతాడా? నేనే నాకు అర్థం ఉంది, నేను మీకు ఎలా అర్థమవుతాను? మీరు మీకే అర్థం ఉంది, మీ భార్య మీకు ఎలా అర్థమవుతుంది, మీ భర్త మీకు ఎలా అర్థమవుతాడు, మీ పిల్లలు మీకు ఎలా అర్థమవుతారు? అందుకే ఎవరి గురించి తీర్పులు చెప్పొద్దు. బేసిక్ నేచర్ అందరిది అద్భుతమే ఫ్రెండ్స్. ఈ సమాజంలో ఉండి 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 రియాక్ట్ అవ్వడం నేర్చుకుని ఇలా అయిపోయాం, ఒకరినొకరు బాధించుకుంటా. ఎన్ని రోజులు ఉంటామో తెలియదు, ఎన్ని రోజులు అర్థవంతంగా జీవిస్తామో తెలియదు. ఈ కొంతసేపులో ఒకరిని ఒకరు గుచ్చుతా, గిల్లుతా, పీకుతా, లాగుతా ఎందుకు ఉండాలి? ఒకే లక్ష్యం మనందరిది పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్లో. అదే లక్ష్యం కోసమే మనందరం ఉన్నాం. మొత్తం పిరమిడ్ మాస్టర్లు అందరూ ఉన్నారు, అదే లక్ష్యం. మిగిలిన వద్దు. వంశీ గారిలాగా దామోదర్ రెడ్డి గారు ఉండరు, దామోదర్ రెడ్డి గారిలాగా ప్రసాద్ గారు ఉండరు, ప్రసాద్ గారిలాగా మేడం ఉండరు, ఆయన ఉండరు, నేను ఉండను, ఇంకొకరు ఉండరు. ఎవరు ఇంకొకరిలాగా ఉండరు, జెరాక్స్లు కాదు. కానీ మన అందరిది ఒకటే లక్ష్యం. అందరికీ ధ్యానం తెలియాలి, మనం ధ్యానం చేయాలి, మనం మరింత హాయిగా, వైభవంగా, వైరాగ్యం లేకుండా, ఏడుపు లేకుండా జీవించాలి. కష్టం వచ్చినా ఏడు చేయకూడదు.
అలా అందరికీ ఆ ఆత్మజ్ఞానాన్ని అందిస్తా అందరూ శాకాహారులుగా మారాలి. ఇదే కదా మన లక్ష్యం. ఇంకేమైనా ఉన్నాయా పెద్దవి? ఇంకా పెద్ద ఏమైనా ఉన్నాయా? ఏమ్మా, ఆ పని చేసేస్తే చాలు. చాలు కాదు, అద్భుతం. ఆ ఒక్క పని కోసం మనం మన శక్తిని కేటాయిస్తే మనకి ఏది అవసరమో అది ఆ సృష్టి చూసుకుంటుంది. ఫ్రెండ్స్, నువ్వేమి ఇవ్వగలవు అది ఇస్తే నీకు ఏది అవసరమో అది చూస్తుంది. అది చూస్తుందని మళ్ళీ వ్యాపారం గురించి మాట్లాడకూడదు, కానీ మాట్లాడవలసి వచ్చింది. నీకు ఏది కావాలో అది పొందుతావు అనే మాట వాడకుండా నువ్వు ఇవ్వగలిగింది ఇయ్యని చెప్పడమే ఆధ్యాత్మికత అంటే. నువ్వు ఇవ్వడం నీ బాధ్యత, రావడం అనేది దానంతటా జరగచ్చు, కానీ ఆ వస్తుంది కాబట్టి ఇవ్వడం అనేది రాంగ్. ఆ మాట మాట్లాడకూడదు. జీసస్ మాట్లాడారు, give, it will be given to you, by the standard of measure it will be measured to you అన్నారు ఆయన. ఎందుకంటే వాళ్ళకి అర్థం అవడం కోసం. ఇవ్వు, నీకు ఇవ్వబడుతుంది. నువ్వెంత ఇచ్చావో ఆ ప్రమాణంలో, ఆ కొలమానంతో అంత నీకు వస్తుంది అన్నారు ఆయన. ఎంత వస్తుంది, ఎంత ఇస్తావో అంత వస్తుంది అంటే అది వ్యాపారం. బట్ జెన్ ఏం చెప్పుద్దో తెలుసా? సూఫీతత్వం ఏం చెప్పుద్దో తెలుసా? ఈ భారతదేశం ఏం చెప్పిందో తెలుసా? ఇంకా ముందుకెళ్ళి త్యాగం చేయి, నీ వ్యక్తిగత సుఖాన్ని, వ్యక్తిగత ఇష్టాన్ని, వ్యక్తిగత స్వేచ్ఛని అన్నిటిని త్యాగం చేయి. అందుకే స్త్రీని దేవతగా కొలిసింది ఈ భూమి. స్త్రీ త్యాగం చేస్తుంది కాబట్టి తన వ్యక్తిగత ఇష్టాన్ని, తన వ్యక్తిగత సుఖాన్ని. ఆ బండోడు ఎప్పుడొస్తాడో కుళ్ళు కంపు కొట్టుకుంటా స్నానం కూడా చేయడు.
మొగుడు మొగుడు.
నువ్వు ఎంత కష్టపడ్డావో వాడికి తెలియదు. అది ఉండవా ఇది ఉండవా అని చిరుబుర్లాడతా ఏదో ఏదో ఆ కంపు భరిస్తావు. వాడు చుట్ట కలుస్తాడు, సిగరెట్ కలుస్తాడు, తాగొస్తాడు, భరిస్తుంది. అందుకే ఈ దేశం ఎంత గొప్పది, స్త్రీ కాబట్టి, స్త్రీ ఉంది కాబట్టి. స్త్రీ అందుకే ఎన్లైటెండ్, ఆమె త్యాగం చేస్తుంది. తన ఇంటిని, తన తండ్రి తల్లి ప్రాణమైన వాళ్ళని వదిలి వాడెవడో వాడి ఇంటి పేరు తగిలించుకుని వాడితో పాటు చెయ్యి పట్టుకుని వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోయి అక్కడ ఎన్ని వేధింపులున్నా, ఎంత డిఫరెన్స్ ఉన్నా, ఈ పెరిగిన వాతావరణం ఆ వాతావరణం, అక్కడ ఒక అత్త ఉంటుంది, బ్రహ్మాండమైన క్యారెక్టర్, ఇంకా ఇంకా బోల్డ్ క్యారెక్టర్స్ ఉంటాయి. వాళ్ళు ఎప్పుడూ నీకు నేర్పుదామని ట్రై చేస్తూనే ఉంటారు, ఎలా ఉండాలో వాళ్ళలాగా నిన్ను మార్చేయాలని. అయినా భరిస్తా ఆ బిడ్డల్ని పెంచి మళ్ళీ సమాజానికి ఇస్తావు. శ్రీమూర్తులందరికీ అందుకే నమస్కారం. భారతదేశం స్త్రీని విఐపిగా చూసింది అందుకే, ఎందుకనంటే తను త్యాగానికి ప్రతిరూపం. అందుకే త్యాగం, స్త్రీ నుంచి మనం ఆ త్యాగాన్ని, ఆ సహనాన్ని పురుషుడు నేర్చుకుని ఉండాలి కాబట్టి ఆయన స్త్రీకి పెద్దపీట వేశారు. నాకు కోపం వచ్చేసింది, మహిళా ధ్యాన మహాచక్రం అంటున్నారు, నన్ను రమ్మంటారు ఏంటి? మహిళా ధ్యాన మహాచక్రానికి మగోడు వెళ్ళడం ఏంటి? మహిళని తగిలించారు, మగోడిని ఎలా వెళ్తాం? మగోళ్ళతో పని లేదని కూడా అన్నారు. గాడిదగుడ్డని నేను వెళ్ళలేదు. మహిళా ధ్యాన మహాచక్రం ఏంటి ఈయన చిరాగ్గా? మహిళా ధ్యాన మహాచక్రం అంటే మగోడికి పని ఏంటి? ఆ టైటిలే నాకు మండిపోయేది. మనందరం ఇంత కష్టపడి ఇంతమంది ఉంటే ఊరికి లొక్కలే సరిపోతారా? మహిళలు పురుషులు అందరూ ఉంటేనే కదా కలర్ఫుల్గా ఉంటుంది. ఓన్లీ మహిళలు ఉంటే బోరు, ఓన్లీ పురుషులు ఉంటే బోరు, అందరూ ఉంటే బాగుంటుంది కదా. ఇది మహిళా ధ్యాన మహాచక్రం అంటారు. స్త్రీ విఐపి. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో స్త్రీ అద్భుతం. స్త్రీకి తెలుసు ఆ పాత్ర, ఆ గొప్పతనం ఆయనకి తెలుసు కాబట్టి, మనకు తెలియదు కాబట్టి అలా అనుకున్నాం మాలాటోళ్ళు. ఆయనకి తెలుసు కాబట్టి ఆయన అంత అద్భుతంగా చూశారు. అంచేత మహిళామూర్తులందరికీ నమస్కారం. మీ వల్ల ఆ లక్ష్యం నెరవేరుతుంది. మీరే ఇవ్వగలరు. ఇవ్వడం అంటే మీ నగలు కాదు తల్లి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరే మీ హృదయాలతో ఆ మహాకరుణ ఉద్యమాన్ని నడిపించగలరు. ఒక ఈ యజ్ఞంలో సమిధులు అవుదాం, ఇద్దాం ఇద్దాం అనుకున్న వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ధ్యానం చేయండి. అందరూ ఇక్కడ ధ్యానం చేయండి.